డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని సింహపురి చైతన్య వేదిక నెల్లూరు బహుజన యూత్ సంయుక్త ఆధ్వర్యంలో సమతా ర్యాలీని ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగరం వీఆర్సీ మైదానం నుంచి ట్రంకు రోడ్డు, కనకమహాల్ సెంటర్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటాన్ని వివిధ రకాల పూలతో అందంగా అలంకరించి నగరంలో ఊరేగించారు. జై భీమ్ జై భీమ్ నినాదాలు, డీజే అంబేద్కర్ గీతాలతో నగరం మారుమోగిపోయింది. ఈ సందర్భంగా సింహపురి చైతన్య వేదిక నాయకులు అమృత్ కుమార్, బాబీ భగతులు మీడియాతో మాట్లాడారు. గత నాలుగేళ్లుగా సమతా ర్యాలీని ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలకు చెందిన సింహపురి చైతన్య వేదిక, నెల్లూరు బహుజన యూత్ నాయకులు, కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు అమృత్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని నెల్లూరు నగర నడి ఒడ్డున ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ యొక్క సమతా ర్యాలీని గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా దిగ్విజయంగా నిర్వహిస్తూ ఈ సమతా ర్యాలీకి స్వచ్ఛందంగా సుదూర ప్రాంతాల నుంచి డక్కిలి, కోట, వాకాడు, వింజమూరు, అదేవిధంగా కావలి, దగదర్తి, అల్లూరు సుదూర ప్రాంతాల నుంచి కూడా స్వచ్ఛందంగా ఎంతోమంది అంబేద్కర్ వారసులు గారు ఈరోజు సమతా ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహించడానికి ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు. యావత్ భారతదేశంలోని ప్రజలందరికీ కూడా హక్కులు కల్పించినటువంటి హక్కుల ప్రదాతగా, ఈ దేశంలో రుగ్మతగా చెప్పుకోదగినటువంటి అంటరానితనం అనే అంటరానితనాన్ని ఆర్టికల్ సెవెంటీన్ ద్వారా ఈ యొక్క భారత రాజ్యాంగంలో పొందుపరిచి అంటరానితనాన్ని నిషేధించినటువంటి హక్కుల ప్రదాత. అదేవిధంగా ఈ దేశంలో ఎవరికైనా హక్కులు ఉల్లంఘన జరిగితే, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగితే ఒక కులానికి సంబంధించి కాదు, యావత్ దేశంలో ఉన్న వాళ్ళు కూడా ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ద్వారా హైకోర్టుకు పోవడం కానీ, ఆర్టికల్ థర్టీ టూ ద్వారా సుప్రీంకోర్టుకు పోవడం కానీ, ఇవన్నీ హక్కులు కల్పించి ఎంతో మందికి ఈరోజు హక్కులను నిలబెట్టుకోవడానికి ప్రాథమిక హక్కులు ఉల్లంఘన జరిగినప్పుడు వాళ్ళ న్యాయం పొందడానికి ఎన్నో హక్కులు కల్పించినటువంటి హక్కుల ప్రదాత. ఈయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి చేయడం కాదు, ఈయన అందరికీ సంబంధించిన వ్యక్తి అని తెలియజేయడం కోసమే అన్ని కులాల వారిని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరినీ కలుపుకొని ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ సమతా ర్యాలీకి వచ్చినటువంటి అంబేద్కర్ వారసులందరికీ కూడా మా యొక్క సింహపురి చైతన్య వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమతా ర్యాలీలో మున్ముందు కూడా కొన్ని వేల మందితో కొన్ని వేల మందితో ఈ యొక్క నెల్లూరు నగర నడిబొడ్డు నుంచి రాబోయే సమతా ర్యాలీ కొన్ని వేల మందితో కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్.
నా పేరు బాబీ భగత్. ఈరోజు నెల్లూరు నగరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఆహ్వానిస్తూ ముందు రోజు ముందు రోజు అంటే ఏప్రిల్ పదమూడవ తేదీ గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా సమతా ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని వెళ్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక ఒక మతానికో లేదంటే ఒక కులానికో సంబంధించిన వ్యక్తి కాదు, అందరి వాడు అని చెప్పని తెలియజేస్తూ నగరంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి ఉన్నటువంటి అందరినీ కూడా ఏకం చేసుకొని ఈ సమతా ర్యాలీ అనేది అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. రా రాబోయే రోజుల్లో కూడా దీనికంటే ఇంకా వైభవంగా దీన్ని తీర్చిదిద్దుతాను కూడా తెలియజేస్తున్నాం. అలాగే నెల్లూరు నగరంలో పలు చోట్ల కూడా గ్రామాల్లో కావచ్చు, లేదంటే ఊర్లలో కావచ్చు, ప్రతి దగ్గర కూడా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ ఉత్సవాలను ప్రతి ఒక్కరు కూడా వాడల్లో జరుపుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అలాగే ముందు ముందు ఇంకా ఇంకా అధిక మందికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకొని వెళ్తూ ఇంకా ఇంకా అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ యొక్క ర్యాలీలో స్వచ్ఛందంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలను తెలియజేస్తున్నాం.
బోధించు, సమీకరించు, పోరాడు. అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టను జయప్రదం చేయండి. ఈ నెల పద్నాలుగున అంబేద్కర్ జయంతి సందర్భంగా విడవలూరులో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట సాయంత్రం ఎనిమిది గంటలకు జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా sub inspector of police Turaka Venkataramana alias Gabbar Singh, Golla Jayaraju, channel nine M D Pallam Shankar, chairman and managing director Agarwood Impex private limited, India, Bhutan, Dubai ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నారు. ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు విడవలూరు అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట కమిటీ.